Please do subscribe to Prajabheri News Channel.
తర్వాత ఈ రెండు వేల పద్నాలుగు తర్వాత పిఎఫ్ నెంబర్ వచ్చిన వాళ్ళకి పెన్షన్ రావడం లేదు. అంటే కొత్త పిఎఫ్ నెంబర్ వాళ్ళకి వస్తలేదు కదా. ఏది రేవంత్ రెడ్డి ఇచ్చే పెన్షన్, కేసీఆర్ రేవంత్ రెడ్డి ఇచ్చే పెన్షన్. అదే దీని విషయంలో ఇప్పుడు వచ్చే నెల తొమ్మిదో తారీఖు నాడు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతున్నది. అంటే అన్ని రంగాల కార్మికులతోటి దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నారు. సమ్మె అంటే ఎందుకోసము అంటే ఇప్పుడు కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వము ఈ కార్మిక చట్టాలను అన్ని రద్దు చేసి నాలుగు కోట్లుగా మారుస్తున్నాడు. ఈ నాలుగు కోట్లని రద్దు చేసి పాత పెన్షన్ విధానమే అమలు చేయాలా. ఇప్పుడు పాత పెన్షన్ విధానం అంటే మనకు మేము కొట్లాడితే ఎన్ని తొమ్మిది వేల రూపాయల పెన్షన్ కావాలంటే మూడు వేల రూపాయల పెన్షన్ అయింది. కానీ ఈ రోజు వరకు కూడా మోడీ దాని మీద సంతకం చేస్తలేడు. కాబట్టి ఆ మూడు వేల రూపాయల పెన్షన్ అమలు చేయాలా. తర్వాత ఎప్పుడైనా కార్మికులు సమ్మె చేసేటువంటి హక్కు కార్మికునికి హక్కు ఉంటుంది, కానీ వాళ్ళ సమ్మె చేయడానికి వీల్లేదు. తర్వాత ఇప్పుడు మీరు పనిచేస్తున్నారు, ఒకవేళ మీ కంపెనీలో మీ మునిమో డబ్బులు ఎగ్గొట్టిండు అనుకో, ఎగ్గొడితే మనం లేబర్ ఆఫీసర్ దగ్గరకు పోయి ఫిర్యాదు చేస్తే అక్కడ ఫిర్యాదు చేస్తే ఆయన ఎంక్వైరీ రావడానికి వీల్లేదట. అంటే మోడీ ఏం చేస్తున్నాడు అంటే ఈ కార్మిక చట్టాలని ఉన్నోనికి పెట్టుబడిదారులకు రూఢం చేసే విధంగా కార్మిక చట్టాలని మారుస్తున్నాడు. తర్వాత ఏంటి అంటే ఇవాళ మన బీడీ పరిశ్రమ విషయానికి వస్తే ఇవాళ గతంలో పది ఇరవై ఏళ్ళ నాడు మనకు ముప్పై రోజుల పని దొరికింది బీడీ కంపెనీలల్లో. ఇవాళ బీడీ పరిశ్రమ మీద ఆంక్షలు పెట్టడం మూలంగా బీడీల మీద, సిగరెట్ల మీద, ఈ వీటి మీద ఆంక్షలు పెట్టడం మూలంగా బీరు బ్రాండ్ మీద లేవు ఆంక్షలు, ఏరులై పారుతున్నాయి. వాటి మీద లేని ఆంక్షలు ఇవాళ బీడీల మీద పెట్టిర్రు. అయినా ఇంకా బీడీలు తాగుతున్నారు అనే ఉద్దేశంతో బీడీ కట్టల మీద జిఎస్టీ పెట్టిండు. తర్వాత కోప్టా చట్టం పెట్టిండు. పబ్లిక్ ప్లేస్లలో బీడీ తాగితే ఆరు నెలల జైలు శిక్ష, ఆరు వేల జుర్మానా ఇవ్వాలనేది ఒక కానూలు వచ్చేసింది. దీని మూలంగా ఏమైంది, వాళ్ళ ముప్పై రోజులు నడిచే కంపెనీలు పది రోజులకు వచ్చినాయి, పది రోజులు నడిచే కంపెనీలు ఐదు రోజులకు వచ్చినాయి, ఐదు రోజులు నడిచే కంపెనీలు మూడు రోజులకు వచ్చినాయి. ఇప్పుడు చాలా కంపెనీలు ఎంఎం పటేల్ కంపెనీ, తర్వాత షికారి కంపెనీ, ఇట్లా కొన్ని కంపెనీలు ఉంటుండే. ఇప్పుడు అన్ని మొత్తానికి మూతపడ్డాయి. ఇప్పుడు మన బిఎస్ కూడా ఇవాళ ముప్పై రోజులు నడిచేది, ఇవాళ పది రోజులకు వచ్చింది. అంత పెద్ద శివాజీ బీడి కంపెనీ ముప్పై రోజులు రాత్రి పైన కూడా బీడీలు చేసేవాళ్ళు, కానీ ఇవాళ పది రోజులు కూడా నడుస్తలేదు. నడవకపోవడానికి కారణం ఏంటంటే బీడీ పరిశ్రమ మీద జిఎస్టీ పెట్టిర్రు. జిఎస్టీ అంటే మీరు తయారు చేసిన బీడీ ఇరవై ఎనిమిది రూపాయలు, వంద రూపాయలకి ఇరవై ఎనిమిది రూపాయలు గవర్నమెంట్ ట్యాక్స్ కట్టాలి.
కట్టడం మూలంగా ఈ వ్యాపారం చేసే బదులు ఇంకో వ్యాపారం చేయాల్సిన ఉద్దేశంతో బీడీ సేట్లందరూ కూడా ఇతర వ్యాపారాలకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు దేశీయుడు కుర్కురే బీడీ కార్మికుల కుర్కురే ప్యాకెట్లు అమ్ముతున్నాడు. ఎందుకోసం అమ్ముతున్నాడు? ఇది ఇలా కాకుండా ఇంకా పదేళ్ళకైనా మునిగే పడవ అనే ఉద్దేశంతో వేరే వ్యాపారాలకు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇవన్నీ సమస్యల మీద జూలై తొమ్మిదవ తారీఖు నాడు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతున్నది. కాబట్టి మీరందరూ కూడా ఆ సమ్మె రోజు బంద్ ఉంటుంది. మళ్ళీ మేము చెప్తాం ఎడికి రావాలనేది. అప్పుడు మీరు మీ ముని ద్వారా సమాచారం ఇస్తాము. మీరు తొమ్మిదో తారీఖు నాడు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలా. ఇప్పుడు మీకు చెప్పినటువంటి ఏ ప్రాబ్లం ఉన్నా మీరు అందరూ కూడా ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా మేము మీ సమస్యలు పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉంటాము. మరి ఈ విషయాలు మాట్లాడినందుకు మీ అందరికీ కూడా మరొకసారి మా తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.